భక్తుడు: దైవానికి ఇతరులకు మధ్యవర్తులు బ్రాహ్మణ పురోహితులు కాదా? మహర్షి: నిజమే, కానీ బ్రాహ్మణుడంటే ఎవరు? బ్రహ్మమెరిగినవాడు బ్రాహ్మణుడు. అట్టివానిలో వ్యక్తిత్వ భావనే ఉండదు. మధ్యవర్తినని అతడు అనుకోనూ లేడు. ఇక ప్రార్థన విషయమా? ఆత్మజ్ఞుడు తాను ఇతరులు వేరనుకోడు. అతడేమని ప్రార్థించటం? ఎవరిని? దేనికి? ఆయన సన్నిధి మాత్రంగానే అందరికీ ఆనంద పరమావధి కలుగుతుంది. నీకు వెలిగా ఒరులున్నారనుకున్న వరకే వారికై నీ ప్రార్థన. కానీ ఈ భేద భావన అజ్ఞానం వల్ల. ఈ అజ్ఞానమే నీ నిస్సహాయ భావనకు కారణం. నీవు దుర్బలుడవని, సాయమెవరూ లేరని నీకు తెలుసు. మరి ఇతరులకు ఎట్లు సాయపడతావు? దైవాన్ని ప్రార్థించి అంటావా? దైవానికి ఆయన పని తెలియదా? ఆయనకు ఇతరుల కోసం నీ విన్నపాలు అవసరం లేదు.
ఇది చాలా గొప్ప విషయం నాయన. దైవానికి ఇతరులకు మధ్యవర్తులు బ్రాహ్మణ పురోహితులు కాదా? భలే జల గొప్ప పాయింట్ ఇది, ఆలోచించండి. మనం చెబితే గాని అడ్రస్ ఆయన తెలియదంటే ఆయన దేవుడు కాదు. చెబితే తెలుసుకునేవాడు మనిషే. అయితే ఇది ఎందుకు చెప్పడం? ఇది ఒక బూటకం. భగవంతుడు సర్వంతర్యామి, ఆయనకు మధ్యవర్తులు అవసరం లేదు. ఎవరో చెబితే విని నువ్వు చెబితే వినకపోవడం అనేది భగవంతుడు కూడా పక్షపాతం ఉన్నట్టే. ఇది అబద్ధం, ఇది చాలా అబద్ధం. అయితే దీన్ని వినగలిగిన వాళ్ళు ఎవరు? జీర్ణించుకోగలిగిన ఎంతమంది? రమణ భగవాన్ చెప్తున్నాడు, ఎంత డైరెక్ట్గా చెప్తున్నాడు ఆయన. మనం దాన్ని జీర్ణించుకోలేము. చెబుతాం మనం, మా గోత్రం ఏదండి మళ్ళా, అరే అబ్బాయి తప్పు నాయన, అలా భగవంతుడు ఎవరిని అడగడు. ఏనా, ఆయన అన్నీ తెలుసు. కాబట్టి ఇది చాలా తప్పు విషయం నాయన. నెక్స్ట్, కానీ బ్రాహ్మణుడంటే ఎవరు? అది అసలైన పాయింట్. బ్రాహ్మణుడంటే ఎవరు మీ అందరికి తెలిసిందే. బ్రహ్మజ్ఞానం కలిగిన వాడే బ్రాహ్మణుడు. ఇక్కడ పాయింట్. బ్రాహ్మణుడు అని అంటే ఒక క్యాస్ట్ కాదు. ఇప్పటి వరకు సాయంకాలం ఈ ఆశ్రమం వదిలేంత వరకు మీరందరూ ఎవరు? బ్రాహ్మణులే. నేను రాసి ఇవ్వగలను. ఆశ్రమం వదిలిన తర్వాత నేను చెప్పలేను.
ఇక్కడ ఉన్నంత వరకు మాత్రం బ్రాహ్మణులు. ఎందుకనగా బ్రహ్మజ్ఞానాన్ని గురించి మాట్లాడుతున్నాం. బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు ఎవరైనా సరే బ్రాహ్మణుడే, బ్రాహ్మణుడే. అవునాయన బ్రాహ్మణుడు. ఇప్పుడు ఒక కుక్క ఒక మర్డర్ చేసిన పట్టింది, ఇప్పుడు దానికి జ్ఞానం ఉన్నట్ట లేదండి? ఉన్నట్టు. మరి అటువంటి జ్ఞానం కలిగిన దాన్ని మనిషి కంటే గొప్పదని అనలేమా? అనొచ్చు. కాబట్టి జ్ఞానానికి తేడాలు లేవండి. ఈ బ్రహ్మజ్ఞానము కలిగిన వాడే బ్రాహ్మణుడు. ఇది గుర్తుపెట్టుకోండి చాలు. మరి మీరెవరు? బ్రాహ్మణులే. ఎప్పటి వరకు? బ్రహ్మజ్ఞానంలో ఉన్నంత వరకు. అందుకని మహాత్ములు ఎప్పుడు కూడా, ఒక మహాత్ముణ్ణి ట్రైన్లో ఒక ఆయన అడిగాడు, స్వామీజీ అడగకూడదు కానీ మీరు ఏ కులస్తులండి? ఎంత బాధాకరమైన విషయం. ఆయన నవ్వుకుంటూ, నాయన పొద్దునట్టే నా బా నా టాయిలెట్ అంటే నా బాత్రూమ్ నేను కడుక్కునేటప్పుడు నేను పాకీ జాతి వాడిని, నా బట్టలు నేను ఉతుక్కునేటప్పుడు దోబీ జాతి వాడిని, నా కూరగాయలు నేను కొడు కొనుక్కొని తరుక్కునేటప్పుడు వంట మనిషిని, అక్కడ నేను బేరసారం చేసేటప్పుడు వైశ్యుణ్ణి, నన్ను ఎవరైనా తిట్టడానికి వచ్చినప్పుడు నేను తిరగబడి తిడతాను అప్పుడు క్షత్రియుడిని, నేను పూజ చేసుకునేటప్పుడు బ్రాహ్మణుణ్ణి. ఆ అడిగిన వ్యక్తికి దిమ్మ తిరిగింది. కాబట్టి అన్నీ కూడా ఒక వ్యక్తిలోనే ఉంటాయి. ఒక్కొక్క రోజులో ఇన్ని అవతారాలు ఆయన పొందుతాడు. అదే దశావతారం. మనిషి దశావతారాలు తిరుగుతూనే ఉంటాడండి. ఆ ఆ రకంగా ఈ మరి బ్రాహ్మణుడు అట్టి వానిలో వ్యక్తిత్వ భావనే ఉండదు. బ్రహ్మ మెరిగినటువంటి బ్రాహ్మణుడు వ్యక్తిత్వాన్ని మరిచిపోతాడు. వ్యక్తిత్వం అంటే ఏంటండి? తన కులం, తన గ్రామం, తన నివాసం, తన పేరు, తన ప్రఖ్యాతి, ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఉంటే వ్యక్తిత్వం ఉన్నట్టు. అవన్నీ మరిచిపోతే వ్యక్తిత్వం మరిచిపోయినట్టు. వ్యక్తిత్వాన్ని మరవందే ఆత్మజ్ఞానం కలగదు. నేను ఫలానా అని మనకు గుర్తులు ఉన్నంత వరకు బ్రహ్మజ్ఞానం కలగదు. ఇది గుర్తుపెట్టుకోండి. మరి ఏం చేయాలి? మర్చిపో సార్. అయితే క్యాస్ట్ సర్టిఫికేట్లో కొట్టి వద్దు, క్యాస్ట్ సర్టిఫికేట్ కొట్టబల్లే ఏనన్నా నీ లోపల హృదయం అనే క్యాసెట్లో తొలగించుకో, డిలీట్ చేయి. మరి అందరూ కూడా పరమాత్మని బిడ్డలే, అందరూ భగవంతుని బిడ్డలే అన్నటువంటి భావనే బ్రహ్మజ్ఞానం. ఆ మరి ఆయన ఏమంటున్నాడు? మధ్యవర్తినని అతడు అనుకోను లేడు. బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు నేను మధ్యవర్తిన. ఏమండి, ఇప్పుడు మీరు ఇంతమంది కూర్చున్నారండి, నేను ఈ ఈ రమణ భాషలో నేను చెప్తున్నాను, నా ద్వారానే మీరందరూ భగవంతుని తెలుసుకుంటారా? తప్పదు. మీకు మీరే ఎక్కడ పడితే అక్కడ బ్రహ్మజ్ఞానాన్ని సంపాదించవచ్చు.
ఇది ఒక సత్సంగం మాత్రమే, సత్సంగం మాత్రమే. ఇక్కడ విన్నటువంటి సత్సంగాన్ని బయట వెళ్ళిన తర్వాత స్ఫురణకు తెచ్చుకొని ఆచరించి అనుభవించి ఆత్మజ్ఞానము గడించి మీరు ఉన్న చోటనే ఉన్న ఫలంగానే ఆత్మజ్ఞానాన్ని పొందవచ్చు. అయితే ఈ ఆశ్రమాలు సత్సంగాలు అందుకు దోహదపడతాయే కానీ ఇక్కడే ఆత్మజ్ఞానము కలిగే చోటు తప్పు. వంట రూమైనా సరే నీకు ఆత్మజ్ఞానం కలిగిస్తుంది, నీకుంటే మనసుంటే. కాబట్టి ఆత్మజ్ఞానం కలిగించుటకు ఏ ఒక్క ప్రదేశం ఏ ఒక్క వ్యక్తి కారకులు కాదు. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానం అవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుకు ఆత్మైవ రిపురాత్మనః. నిన్ను నువ్వు ఉద్ధరించుకోవచ్చు. ప్రతి ఒక్కరు వారిని వారిని ఉద్ధరించుకోవాలనే కానీ వేరొక వ్యక్తి ఉద్ధరించేటువంటి అవకాశం లేనే లేదు. ఎంతవరకు? కొంతవరకు చెప్పగలం. నిన్ను ఉద్ధరించాలి. ఓకే అని చెప్తున్నాడు భగవంతుడు. అంటే భగవాన్ రమణులు. ఆయన ఏమన్నాడు? ఇక ప్రార్థన విషయం చెప్పమంటారా? ఆత్మజ్ఞుడు తాను ఇతరులు వేరనుకోడు. నేను వేరు నువ్వు వేరు అనుకుంటే ఆయన ఆత్మజ్ఞాని కాలేడు. ఆత్మజ్ఞాని దృష్టిలో తనకంటే భిన్నంగా వేరే వ్యక్తులు లేరు. ఎందుకనగా అందుకని ఆయన అనింది ఏమని? నీవెవరయ్యా నేనెవరయ్యా నీవు నేను ఒకటేనయ్యా. ఒకటే ఆయన నేను ఒకటే, ఆమె నేను ఒకటే, అంత ఆత్మస్వరూపులమే, అంత దైవాంశ బిడ్డలమే అని ఆత్మజ్ఞాని గ్రహిస్తాడు. అందుకని ఆ అచ్చమైన జ్ఞానికి అంతా వైకుంఠమే అన్నాడు అన్నమయ్య. అచ్చమైన జ్ఞానికి అంతా వైకుంఠమే. నువ్వు చూడగలిగితే ఇదే వైకుంఠం. ఇక వైకుంఠం అని, ఉత్తర ద్వారం అని, దక్షిణ ద్వారం అని ఇన్ని ద్వారాలు భగవంతుడికి లేవు. ఉత్తర ద్వారం నుంచే చూస్తే స్వామికి దక్షిణ ద్వారం అంటే గిట్టదా? అయితే దేవుడు కూడా ఇష్టాయిష్టాలు ఉన్నాయా? ఉంటే ఆయన దేవుడు కాదు. ఇష్టాయిష్టాలు, నాకు ఉత్తర ద్వారం అంటే ఇష్టమయ్యా, దక్షిణ ద్వారం నాకు ఇష్టం లేదు బాస్ అన్నాడు అనుకోండి, ఆయన దేవుడు అనొచ్చా? అనకూడదు. ఎందుకనగా అది మనకు సంబంధించింది. ఇష్టాయిష్టాలు మనిషిలో ఉంటాయి, ఇష్టాయిష్టాలు భగవంతుడికి ఉండవు. మరి ఉత్తర ద్వారం అంటే అది కాదు నాన్న. ఉత్ ఉత్ అంటే పైకి, తర తరింపజేసేది, ఉత్తర ఉత్తీర్ణత, ఉత్తి ఉత్ అంటే పైకి, తీర్ణత తరింపజేసేది, అది ఉత్తీర్ణత. మనం ఏం చేసాం? టెన్త్ క్లాస్ పాస్ అవ్వడం ఉత్తీర్ణత అని పెట్టుకున్నాం. ఉత్తీర్ణతకు అసలు శబ్దం వేరు. ఈ మానవ జన్మ నుంచి నువ్వు ఉద్ధరించబడుట, అది అది అయితే ఉత్తీర్ణత అయితే దాన్ని తీసుకొచ్చి కిందకు దోసేసినారు, రిజల్ట్లో దోసేసినారు. హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత. ఉత్తీర్ణత అంటే అది కాదు బాబు, జనన మరణముల నుంచి తరించబడ్డావని ఉత్తీర్ణత. ఉత్ తరంతి అంటే పై, ఉత్ అంటే ఉన్నతంగా పైకి ఉద్ధరించబడ్డావని అర్థం అండి.
అర్థమైందండి? దాని పేరే అది, ఉత్ యోగం, ఉద్యోగం. ఉద్యోగం అంటే ఏం చేసినామంటే గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబా, దీని పేరు ఉద్యోగం. ఉద్యోగం అంటే అది కాదు బాబు, ఉత్ యోగం, ఉన్నతమైన యోగం. యోగం అంటే కలయిక. దేనిలో కలయిక? జీవాత్మ పరమాత్మ కలయిక. ఉన్నతమైనటువంటి పరమాత్మతో ఉన్నతమైన జీవుడు కలిసిపోయి నా ఆయన నేను ఒకటే అన్నటువంటి దాని పేరు ఉద్యోగం అయితే, చివరికి దాన్ని తీసుకొచ్చి ముప్పై ఐదు వేల రూపాయల కిందకు దోసేనారు. ఉద్యోగం ఎంత నీకా? ముప్పై ఐదు వేలు. ఇంత గొప్ప పదాన్ని తీసుకొచ్చి కిందకు దోసేసినాం. కిందకు దోయడమే మన పని. ఎటువంటి పదాలు అవి? ఆ పదాలను తీసుకొచ్చి దేనికి పెడుతున్నాం? ఉద్యోగం అమ్మా, ఎంత నీకు జీతం? ఐదు వేలు. జీవాత్మ పరమాత్మ కలయికను తీసుకొచ్చి ఐదు వేలుకి అమ్మేశారయ్యా. ఎంత ఘోరం అండి ఇది. కాబట్టి ఆ పదాలు, పదాల అమరికలు, వాటి అంతరార్థాలు, నిగూఢమైన రహస్యాలు మనం తెలుసుకొని ముందుకు సాగగలిగితే నీకు ప్రతి చోట అంతా వైకుంఠమే. రైట్. అందుకని ఆయన అంటున్నాడు, ఆత్మజ్ఞుడు తాను ఇతరులు వేరనుకోడండి. ఆత్మజ్ఞుడు అని అంటే తాను ఇతరులు వేరు వేరు అనుకోరు. నేను చెప్పాను కదా, అసలు అంతా ఆయన బిడ్డలమే. చివరకు చెట్టు, పొట్ట, పిల్లి, నక్క, కుక్క అన్నీ ఆయన బిడ్డలే. ఆ అతడేమని ప్రార్థించడం, ఎవరిని దేనికి ప్రార్థించడం? ఎవరిని ప్రార్థిస్తావయ్యా నువ్వు దేవుణ్ణి? ఏ ఈశ్వర తండ్రి ఆయనకు బాగలేదు స్వామి, ఆయనకు బాగా చేయ అన్నాడు అనుకోండి. ఆయన ఎవరు? బాగలేని ఆయన, ఆయన బిడ్డే. ఆయన బిడ్డను ఆయన కాపాడమని అడగడానికి నువ్వెవర్రా? ఆయన బిడ్డకు బాగలేని ఆయన తెలుదా? నువ్వు అడగాల, మధ్యలో మధ్యవర్తివి. ఎంత అజ్ఞానం అండి అది. రమణ మహర్షి వ్యతిరేకిస్తున్నాడు, తప్పు అంటున్నాడు. చూడయ్యా, ప్రార్థించడం ఎవరిని, దేనికి? ఆయన సన్నిధి మాత్రంగానే అందరికీ ఆనంద పరమావధి కలుగుతుంది. ఒక జ్ఞాని దగ్గర కూర్చుంటే ఆనంద పరమావధి అందరికీ సంభవిస్తుంది కదా. ఆయన ఎవరిని గురించి ప్రార్థన చేయడం? అసలు ఆయన ప్రత్యేకంగా ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. నీకు వెలుగా వరులున్నారనుకున్న వారికే వారికై ప్రార్థన. అదే కదా నాన్న. ఇప్పుడు నాకంటే మీరు వేరుగా ఉంటే మీకోసం నేను ప్రార్థన చేస్తానంటే నేను వేరు మీరు వేరు అనే ప్రార్థన అంతే కదా. అందరూ పరమాత్మని బిడ్డలైనప్పుడు ప్రార్థన ఎవరి గురించి చేయాలి? ఏమండి, అందరూ ఆయన బిడ్డలే అయినప్పుడు మరి నేను ప్రార్థన చేయడం ఏంటి? ఆయన తెలీదా? మరి ఈయన చెప్తేనే వింటాడు, నువ్వు చెప్తేనవా? ఇది ఇంతకుముందు ఒక ఆయన మాట్లాడాడు సంస్కృతం అని. సంస్కృతంలోనే విన్న భగవంతుడు తెలుగులో వినడా? మరి తెలుగులో వినకపోతే ఆయన భగవంతుడు ఎట్టయినాడండి? మరి సంస్కృతం తెలిసిన వాళ్ళ మాట వింటాడా? ఒకటి ఆయనకు కూడా లాంగ్వేజ్ ప్రాబ్లం ఉందన్నమాట అయితే దేవుడికి. నో, భాషాతీతమైనటువంటి వాడు పరమాత్మ, భావాతీతమైన వాడు పరమాత్మ. ఏమండి, నువ్వు ఏ భాషలో మాట్లాడిన అర్థం అవుతుంది ఆయన.
వాయుదేవుడిది ఏ భాష అండి? అగ్నిదేవుడు ఏ భాష అండి? ఆకాశం ఏ భాషలో మాట్లాడుతున్నదండి? మరి వీటన్నిటికీ ఏ భాషలు ఉన్నాయి? మౌనమే నీ భాష ఓ మోగ మనస. మౌనం, ఉత్కృష్టమైనటువంటి మౌనం. ఆ మౌనమే నీ భాష, ఆ మౌనమే పరమాత్మ. ఓకే, కాబట్టి నీకంటే ఇతరులు ఉన్నారనుకుంటే ప్రార్థన చేయాలి, అంతా ఆయన బిడ్డలే అనుకున్న వాడికి ప్రార్థన లేదు. కానీ ఈ భేద భావన అజ్ఞానం వల్ల, ఈ అజ్ఞానమే నీ నిస్సహాయ భావనకు కారణం. అజ్ఞానం వల్ల భేద భావన వస్తుందండి. మనకు నోరు తెరిస్తే అజ్ఞానమేనండి, నోరు తెరిస్తే భేద భావనేనండి. లేచింది మొదలు నేను స్టార్ట్ అయింది, నా శరీరం, నాకు టీ వేయలేదు అక్కడనే భేదం, నాకు టిఫిన్ పెట్టలేదు అదొక భేదం, ఇంట్లో నుంచి స్టార్ట్ అయింది. ఆ రకంగా వెళ్ళి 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 మళ్ళీ సమాజంలో వాడు ఆయన వేరే, ఈయన వేరే, వాళ్ళు ఫలానా క్యాస్ట్, నేను ఆడవాడిని, నేను మగవాడిని, నేను ఇంజనీర్ని, నేను డాక్టర్ని, ఎన్ని భేదాలు, ఇన్ని భేదాలు పెట్టుకొని భేదరహితమైన స్థితిని గురించి మాట్లాడుతున్నావయ్యా. భేదాతీతమైనది, భేదరహితమైనటువంటి ఆనందకరమైనటువంటి ఆత్మజ్ఞానం ఇవన్నీ నశించిన తర్వాత నీకు అర్థమవుతుంది. ఏనా? కాబట్టి నీవు దుర్బలుడు అని, సాయం ఎవరూ లేరని నీకు తెలుసు. మరి ఇతరులకి ఎట్లు సాయపడతావు? నీవే దుర్బలుడు అయితే ఇతరులకు సాయం ఎలా చేస్తావయ్యా నువ్వు? చేయలేవు. దైవాన్ని ప్రార్థించి అంటావా? దైవానికి ఆయన పని తెలియదా? నీకు శక్తి లేకపోతే నువ్వేం ప్రార్థన చేస్తావు? ఓ నా దేవుడా, ఇతర ఇతర లోకాల్లో ఉన్నటువంటి దేవుడా, నా ఆ బిడ్డకి బాగా చెయ్యి, ఈ బిడ్డకి బాగా చెయ్యి, ఆయన ఆ బిడ్డలు ఆయన బిడ్డలు కాదా? మరి నువ్వు మధ్యలో ఎవరయ్యా చెప్పడానికి? ఇది ఒక వ్యాపారం. కాబట్టి డైరెక్ట్గా ఎవరైనా అడగవచ్చు, ఎవరైనా అడగవచ్చు. ఈ మధ్యవర్తిత్వం అనేటువంటిది మధ్యకాలంలో వచ్చింది కానీ అనాది కాలంలోది కాదు. ఈ మధ్యవర్తి పేరులోనే ఉంది ఏమని, ఇది మధ్యకాలంలో వచ్చింది. మనం కూడా అలవాటైపోయినాం. అందుకని సత్స ఈ ధైర్యం కావాలి. మనం ఏంటంటే ప్రతిదానికి భయం భయం భయం. ఈ భయం పోవాలంటే ఆత్మజ్ఞానం వింటే మనకు భయం రాదు. మనం చీకటైనా కూడా భయమే, చీకటి భయం. లక్ష రూపాయలు బీరువాలు పెట్టుకుంటే ఎలుక దాని మీద పడ్డ భయం రోజు. ఈ భయంతోనే మానవుడు మరణిస్తాడు. ధైర్యం ఎప్పుడు వస్తుందో తెలుసా? భగవద్ జ్ఞానం కలిగిన నాడు ధైర్యం వస్తుంది. ఎందుకనగా చిన్న చిన్న జబ్బులు కూడా లెక్క చేయం మనం, అప్పుడు ధైర్యంగా ఉంటా పోతుంది. కానీ కాబట్టి ధైర్యంగా ఉండడానికి మెడిసిన్ ఇదే.
ఏనన్నా? కాబట్టి ధైర్యంగా ఉండాలి. నెక్స్ట్ చెప్తున్నాను, ఆయనకు ఇతరుల కోసం నీ విన్నపాలు అవసరం లేదు. Underline this point. నువ్వు అడగవయా, నేను నేను చెప్తేనే ఈయనే భగవంతుడు, నువ్వు చెప్తే వినడమ్మా, నువ్వు చెప్తే వాడు వింటాడమ్మా. అందుకని ధారాళంగా మీరు అడగండి, మీరే అడగండి. మధ్యవర్తి అవసరం లేదు, మధ్యవర్తిని మధ్యలో నుంచి తీసేయండి. ఇది సత్సంగం. మరి మంత్రాలు స్వామి, మంత్రాలు విన్నటువంటి ఆయన మాట వినలేడా? కేవలం మంత్రాలు వింటాడా భగవంతుడు? మాట వినలేడా? నువ్వు నీకొచ్చిన భాషలో మాట్లాడు, నువ్వు వచ్చిన మాట మాట్లాడమ్మా. అది కాబట్టి ఇవన్నీ మానవుడు సృష్టించినటివే కానీ భగవంతుడు సృష్టించింది కాదు. నువ్వు మాటతో మాట్లాడినా ఆయన వినగలడు. కాకి భాష కాకిది, కోకిల భాష కోకిలిది, నెమలి భాష నెమలిది. ఇన్ని జంతువులకు ఇన్ని పశుపక్షాదులకి ఇచ్చి భాషలు ప్రయోగించున్నాడు పరమాత్మ. వా అవన్నీ కూడా ఆయన మాటే పలుకుతున్నాయి. ఆ కాబట్టి ఇప్పుడు ధైర్యంగా ఉంటారా? మీకు బాగలేకపోతే ఎవరిని అడగాలి డైరెక్ట్గా? భగవంతుని. గోపి సార్కు ఫోన్ చేయొద్దు, నేను నా కోసం నువ్వు కూడా వద్దమ్మా, అవసరం లేదు. నేను చెప్పితే విన్న ఆయన, నువ్వు చెప్పినా వింటాడు. మధ్యలో ఆయనకి మధ్యవర్తిత్వం అవసరమే లేదు. రైట్?